మహిళలు అందంగా కనిపించడానికి ఏదైనా చేస్తారని ఈ మహిళ నిరూపించింది. బ్యూటీ బ్లాగర్గా ఉంటూ ప్రతిరోజు స్పెర్మ్ను తాగే ట్రేసీ కిన్ మరింత. ఈమె రోజు ఏం తాగుతుందో తెలిస్తే మీరు కూడా ఆశ్చర్యపోతారు. ఇది మీకు చాలా కొత్తగాను మరియు అసహ్యంగాను అనిపించవచ్చు. ప్రతిరోజు ఉదయం స్మూతీస్గా పిలువబడే మాయా పదార్థంగా ఆమె ఇది అనేక రకాల ఆరోగ్య ప్రయోజనాలను పుష్కలంగా కలిగి ఉందని చెబుతుంది. అయితే అదేంటో మనం తెలుసుకుందాం. ఆమె ఒక బ్యూటీ బ్లాగర్, పేరు ట్రేసీ కిస్. ఆమె తన రోజు వారీగా ముఖానికి వీర్యాన్ని అప్లై చేస్తుంది. ఆమెకు రోజువారీ మోతాదులో వీర్యం స్నేహితుడి నుండి ఒక ప్లాస్టిక్ కుండలో పంపిణీ చేయబడుతుంది. ఇంకా ముఖాన్ని మాత్రమే కాకుండా ఒక్కొక్క రోజు త్రాగడానికి కూడా ఉపయోగిస్తుందని చెబుతుంది. అయితే దీన్ని ఎలా ట్రై చేసింది ఆమె? ఆమె ఇద్దరు పిల్లలకు తల్లి మరియు ప్రతిరోజు తన స్పర్మ్ను ఉపయోగించే ఉపయోగించే విధానం, ఆమె చర్మ పరిస్థితి ఎలా కోలుకుందో కూడా చెప్తుంది. అంతేకాకుండా ఆమె తన అందం కోసం ఎలా అప్లై చేయాలనే దానిపై యూట్యూబ్లో videos కూడా పెడుతుంది. ఆమె ప్రతిరోజు ఒక గ్లాసు సెమెన్ను పానీయంలా సేవిస్తుంది. దానివల్ల ప్రయోజనాలు కలిగి ఉండటం వల్ల ఆమె ఇతరులను ప్రోత్సహిస్తుంది. ఒకవేళ ఆరోగ్య ఫలితాలు ఇచ్చినప్పుడు ఆమె రోగనిరోధక శక్తిని పెంచుకోవడానికి వీర్యమును తీసుకుంటుందని చెప్తుంది. మరి అలా తీసుకుంటే ఆమె ఎలా ఉంది? వీర్యాన్ని ఒక గ్లాస్ తీసుకున్న తర్వాత ఆమెకు శక్తి కలిగిందని పేర్కొంది. అది కూడా ఒక ఇంటర్వ్యూలో చెప్పడం జరిగింది. ఒకప్పుడు తనకి నడవడానికి ఉండేది కాదు, కానీ ఇప్పుడు నేను సంపూర్ణంగా మానసిక పరిస్థితి నుంచి బయటకు వచ్చి నడుస్తున్నానని చెప్తుంది. ఆమె ప్రతిరోజు ఎంతో ఆసక్తిగా మరియు శ్రద్ధగా ఆమె వ్యాపారాన్ని చేసుకుంటుంది. ఇంకా సేఫ్ సైడ్ ఎస్టీఐ పరీక్షను చేసుకున్న తర్వాతనే మరియు ఆమె ధూమపానం నుంచి విముక్తి కూడా కలిగిందని ఆమె చెప్తుంది. ఇక దీన్ని మీరు కూడా కావాలంటే తినండి అంటూ స్నేహితులు కూడా సలహాలు ఇస్తూ చాలా రుచిగా ఉంటుందని చెప్తుంది. అయితే నా మిత్రులు ఇది విని నన్ను వింతగా అనుకుంటున్నారు, చూస్తున్నారు అని అనుకున్నప్పటికీ నేను పట్టించుకోవట్లేదని తన ఇంటర్వ్యూలో చెప్తుంది. ఆమె దానిని శుద్ధిగా త్రాగడానికి సిద్ధంగా ఉన్నానని చెప్పి ఆమె స్నేహితులతో పాటు కలిసి తాగడానికి అదనపు పదార్థాలను జత చేస్తాడు అని తెలిపింది. మద్యం తాగటం లేదా ప్రత్యేకంగా ఏదైనా భుజించాలంటే అది నీట్గా ఉండాలా వద్దా, అలా అయితేనే అది తాగుతామని, కానీ ఇది దీనికి అలా అవసరం లేదని తను చెప్తుంది.
ఇక తను ఫేస్ ప్యాక్లో కూడా తన ముఖానికి అప్లై చేసుకుంటుందని చెప్తుంది. ప్రజలు తమ ముఖానికి రకరకాల లోషన్స్ కానీ పౌడర్స్ కానీ అప్లై చేస్తూ ఉంటారు. నేనైతే సమయాన్ని అప్లై చేస్తూ ఉంటాను. దానివల్ల నాకు ఆరోగ్యకరమైన ముఖము కలుగుతుందని చెప్తుంది. చర్మ సౌందర్యం కూడా పెరిగిందని చెప్తుంది. ఇంతకుముందు నా ముఖం పాలిపోయినట్లు ఉండేదని, ఇప్పుడు ఇది రుద్దడం వల్ల నా ముఖం పైన ఉన్న గాయాలు కానీ ఇంకా ఇతర ఏదైనా ఉంటే పోయిందని, ఇప్పుడు ముఖం చాలా ఛాయతో మెరుస్తుందని తెలిపింది. ఇందులో ఎలాంటి రసాయనాలు ఉండవు, అందుకే నేను దీన్ని సహజ మరియు క్రియాశీలకమైనదిగా తీసుకుంటున్నానని, అందువల్ల నా చర్మం ఎప్పుడూ అందంగా ఉంటుందని చెప్తుంది. ఇంకా తను యూట్యూబ్లో పెట్టిన videos లో తన చర్మ పరిస్థితి ఎలాగైతే ఉందో దాన్ని చూపిస్తూ దీన్ని ఎలా అప్లై చేయాలి, ముఖం పైన ఎలా రుద్దుకోవాలి, ఎలా మీరు దీన్ని రుద్దడం వల్ల మీరు అందంగా వస్తుందో ఇవన్నీ యూట్యూబ్లో తను స్వయంగా videos తీసి అప్లోడ్ చేస్తుంది. ఇక ట్రేసీ తన ముఖం మీద స్పర్మను విడిచిపెట్టి ఐదు నుంచి ఇరవై నిమిషాలు అలాగే ఉంచుకుంటుంది. తర్వాత గోరువెచ్చని నీటితో శుభ్రం చేసుకుంటుంది. అలా తర్వాత కడుక్కున్న తర్వాత ముఖంతో ముఖాన్ని తుడుచుకున్న తర్వాత నా ముఖం చాలా నిగనిగలాడుతుందని, నేను అందుకే ఎటువంటి నూనెలు కానీ బ్యూటీ ఫాలో సంబంధించిన tips కానీ నేను ఫాలో కానని తను చెబుతుంది. ఒకవేళ నేను చెప్పిందంతా అబద్ధమైతే యూట్యూబ్లో నా videos ఉన్నాయి, కావాలంటే చెక్ చేసుకోండి అని కూడా తను చెప్తుంది. సో ఫ్రెండ్స్, వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.